Bhadrachala రామాయణం చూసి బయటకు వచ్చిన తర్వాత మాకు ఎదురుగా ఒక పార్వతీ పరమేశ్వర విగ్రహం కనపడింది. సరే చాలా బాగున్నారు కదా అని చూడటానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే చూస్తే శివాలయం ఉంది. అక్కడ శివాలయం ఉంది. శివాలయం చాలా బాగుంది. శివాలయంలో కొంచెం అభిషేకం చేసుకున్నాం అక్కడ వాటర్ తీసుకొని. ఆ తర్వాత మళ్ళీ మెట్లు ఎక్కితే కుసుమ కుమారి జై హరినాథ టెంపుల్. ఈయన రాధాకృష్ణుల అవతార రూపం అంట ఇక్కడ వెలిసారు. బాగుంది ఈ టెంపుల్ కూడా. ఈ టెంపుల్ కట్టి వంద సంవత్సరాలు అయిందంట. ఆ టెంపుల్ చూసిన తర్వాత చూస్తున్నారు కదా ఈ దారి, ఈ దారిని వెళ్తే రంగనాథ స్వామి టెంపుల్, కంచర్ల గోపన్న ధ్యాన మందిరం రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ రంగనాథ స్వామి శ్రీరాముడికి కులదైవం అన్నమాట. మనకి కూడా కులదైవం ఉంటారు వెంకటేశ్వర స్వామి, శివయ్య ఇలాగా. అలాగే ఈ రంగనాథ స్వామి శ్రీరాముడికి కులదైవం అన్నమాట. శ్రీరాముడు మొదట కనిపించింది దమ్మక్కకి. దమ్మక్క పూజ చేస్తుంటే గోపన్న చూసి ఈ విగ్రహం ఎవరిది, శ్రీరాముడైతే రెండు చేతులు ఉండాలి, ఈయనకి నాలుగు చేతులు ఉన్నాయి, ఎవరు అని ఆయనకు అర్థం కాక శ్రీరంగపట్నం వెళ్ళాడు. అక్కడ వాళ్ళ గురువు గారు ఆయన ఎవరో కాదు శ్రీరాముడే అని చెప్పారు. గోపన్న bhadrachalam వచ్చి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ నిర్మించి ఆ తర్వాత శ్రీరాముడి టెంపుల్ నిర్మించారు. ఆ తర్వాత కథ మనందరికి తెలిసిందే. గోపన్న గుడి కట్టాడు, ఆ తర్వాత జైల్లో పెట్టారు. ఎవరైనా కానీ రాముల వారి దర్శనం అయిపోయిన తర్వాత రంగనాథ స్వామి టెంపుల్ని దర్శనం చేసుకుంటే మన కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంట. అక్కడ వాళ్ళ నమ్మకం అంట. అక్కడ వాళ్ళు ఒకరు నాకు చెప్పారు, అందుకని నేను కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇదే కంచర్ల గోపన్న ధ్యాన మందిరము. రంగనాథ స్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. నేను కూడా కొద్దిసేపు ఆడ కూర్చొని ధ్యానం చేసుకున్నాను. మధ్యలో టిఫిన్ చేసి ఆ తర్వాత పర్ణశాలకు బయలుదేరాము. పర్ణశాలకి ఎంట్రీ టికెట్ డెబ్బై రూపాయలు. టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. parnasala అంటే శ్రీరాముడు సీతాదేవి వనవాసానికి వచ్చిన ప్లేస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి వామన గుంతలు. స్వామివారు అమ్మవారు కలిసి ఆడుకునేవాళ్ళు. పక్కనున్నది రాతి పళ్ళెము, అందులోనే తినేవాళ్ళు. ఇదే అన్నమాట అమ్మవారు ఆరేసుకున్న నార చీర. కలర్స్ కానీ అవి మనకు కొంచెం కనిపిస్తాయి, అంత డీటెయిల్స్గా ఉండవు. వర్షం పడ్డప్పుడు మాత్రం క్లియర్గా బాగా కనిపిస్తాయంట.
ఇక్కడ అమ్మవారి పూసుకున్న పసుపు రాళ్ళు, బొట్టుగా పెట్టుకున్న కుంకుమ రాళ్ళు దొరుకుతాయి. కావాలన్నోళ్ళు కొనుక్కోవచ్చు. ఈ గుట్టని శూర్పణఖ గుట్ట అంటారు. లక్ష్మణస్వామి శూర్పణఖకి ముక్కు చెవులు కోసింది ఇక్కడేనన్నమాట.
సీతారాములు వచ్చిన కష్టాలు మనకి మన కుటుంబ మనసు ఇస్తాను వెనక్కి ఇట్లా గట్టిగా.
ఇక్కడే పక్కనే చిన్న బోటింగ్ ఉంది గోదావరిలో. ఆ బోటింగ్కి వెళ్ళాం కొద్దిసేపు సరదాగా. రాములు వారు సీతాదేవి నివసించిన స్థలం ఇదేనన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్తే రామాలయం ఉంటుంది. ఆ ప్రక్కనే స్వామివారు, అమ్మవారు, రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళింది మొత్తం ఇక్కడేనన్నమాట. ఇక్కడ మళ్ళీ అమ్మవారి పాదాలు, స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. bhadrachalam వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ ప్లేసెస్ని తప్పకుండా చూడండి. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.